కోతులు కూడా మనుషులతోటి సమానంగా ఊర్లలో మకాం వేసి తిరుగుతున్నాయి. ఉల్లా పెద్ద రౌడీ బ్యాచ్లే మెయింటైన్ చేస్తున్నాయి అవి కూడా. రౌడీగాళ్ళు మామూలు అడిగితే ఇయ్యకుంటే ఎట్లా కత్తులు నూరుతారో కోతులు కూడా గట్లనే తిండి పెట్టకుంటే వాళ్ళకు నెక్స్ట్ బర్త్డే లేకుండా చేస్తామన్నట్టే ఎగబడుతున్నాయి. ఇక మనుషులు కదా లోకల్ నాన్ లోకల్ ఫైటింగ్ చేసుకున్నట్టే కోతుల బ్యాచ్ కూడా ఫైటింగ్లు చేసుకొని పండ్లు రాలగొట్టుకున్నాయి.
నాలుగు రోజులు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళైతారు అన్నట్టు మనుషులతోటి సావాసం చేసి రాను రాను మంకీలు కూడా మనుషులకున్న అవలక్షణాలన్నీ వంట పట్టించుకున్నట్టున్నాయి కదా. లేకుంటే ఎందుకు ఈ కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం ఎనకపల్లి కాడైన కోతుల ఫైటింగ్ చూస్తుంటే చిత్రం అనిపించబట్టింది. ఎనకపల్లి కాడ ఆల్రెడీ ఉన్న లోకల్ కోతుల బ్యాచ్కు వేరే ఊరు నుంచి వచ్చిన కోతుల బ్యాచ్ ఎదురైందట. గంతే ఇక మాహిష్మతి కోసం కాలకేయులు మాహిష్మతి సైనికులు ఫైటింగ్ చేసుకున్నట్టు పంతలు వలగొట్టుకున్నాయి. ఇట్లా కిసకిస సప్పుడు చేసుకుంటా జనాలకు వశపడకుండా చేసిన ఈ గంజాయి కొట్టిన గలీజ్గాళ్ళ లెక్కనే జోపుకున్నాయి. ఇక ఆ కోతులను అదిలిస్తే మనల్ని మడత పెడతాయో అని మందేవాళ్ళు వాటి జోలికి పోయే సాహసం చేయలే. ఇక గంటసేపు గ్లాడియేటర్ల లెక్క యుద్ధం చేసుకున్నాయి. అమెరికాలకు అక్రమంగా వలసొస్తే ట్రంప్ ఎలా కొట్టినట్టు మంకీలు కూడా ఊర్లకు వచ్చిన నాన్ లోకల్ కోతుల పట్ల ట్రంప్ కాక పాలసీని అమలు చేస్తున్నాయి. చూడు రీ ఎట్లున్నాయో.